నమస్కారం మిత్రులు విడియోలోకి స్వాగతం. ధనవంతుల గురించి ఎమో నాకు తెలియదు కాని సాధారణ దిగువ మధ్యతరగతి పౌరుని ఆలోచన విధానం గురించి నేను నా వెర్షన్ లో మీతో వివరిస్తున్నాను.
అది వల్ల కాదు.
మన మనస్సు కోరికల గుర్రాలతో పరిగెడుతూ ఉంటుంది. నాకు అది కావాలి ఇది కావాలి నేను అలా ఉంటే బాగుండు అని ఉంటుంది కానీ పరిస్థితులు మనకు అనుకూలంగా ఉండవు. కావల్సినంత డబ్బు ఉండకపోవడం. డబ్బు ఉన్నప్పుడు మనకు తగిన ఓపిక కొన్ని ప్రతికూల వాతావరణం ఇలాంటి పరిస్థితులు మన మధ్యతరగతి కుటుంబాలలోనే ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కానీ మనం ఒక నిమిషం ఆలోచించి మన ఆర్థిక మన శక్తి మేరకు మాత్రమే మనం చేయబోయే పని గాని వ్యాపారం గాని మనం కంట్రోల్ చేసుకోగలిగే ఉంటేనే మనం మధ్యతరగతి వాళ్ళు చేసుకోవాలి. పలని ఇలా చేశాడు పలానైనా అలాగే చేశాడని మనకేందుకు ఆయన పరిస్థితి ఆయనకు కనపడే ముఖం యొక్క కాలని ఇవ్వకండి. లోపల ఉండే బాధని ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటో ఒకసారి మధ్యతరగతివి పౌరులు తెలుసుకోవాలి.
తిన్నాక నువ్వేనాక
వాళ్లకంటే మన పరిస్థితి చాలా ధైర్యంగా ఉంటుంది.
చెప్పుకోనా?
మన ఆర్థిక మూలాలు అంతతో మాత్రమే ఉంటాయి.
హిందీ రా హిందీ రాదు నాన్న.
ఎంత తిప్పి తిప్పి పెట్టిన అవి మనకు అవసరమా అల్లమేరకే ఉంటాయి.
తెలుగు వస్తుంది. ఈ ఇలా చూపి, ఏం కావాలో చూపి. ఇది దేదో బోలో, ఏ ఐటమ్ దేదో బోలో.
ధనవంతులుల ఇది పోతే ఇంకో లానే ఉండదు. మనకు ఒకటే అవకాశం ఉంటది మధ్యతరగతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే మనం అందులోకి దిగాలి లేకపోతే సాధారణ పౌరులం మన పని మనం చేసుకోవాలి అంటే ఆచితూచి అడగాలి.
ఏ పానీపూరి పానీపూరి బై బై
అదే మధ్యతరగతి జీవితాలు. ఇది motivation ఏమో నాకు తెలవదు కానీ నేను చెప్పాలనుకున్న ఎందుకంటే ఎనభై శాతం బిలో మిడిల్ క్లాస్ పీపుల్ మన చుట్టూ ఉంటారు కాబట్టి మన మధ్య తరగతి వాళ్ళం ఆలోచనతో వివేకంతో ఓపికతో ముందు అడుగుతేగానే లేకపోతే మన జీవితాలు అతలాకుతలమవుతాయి.
ఒక కచోరీ చాట్ ఇయ్యి. ఒక కచోరీ చాట్, మళ్ళీ పానీపూరి. పో లోపల పో, ఏం కాదు, ఎవరేమన్నారు అన్ని మనీ.
మన కుటుంబం బాధలో బాధపడుతుంది కానీ మనం తట్టుకోలేము. అనేక సమస్యలు వస్తాయి.
ఫస్ట్ ఇలా చేయి బ్రో, ఫస్ట్ ఏదో ఓ దేదో మేరే నెక్స్ట్ మేరకు కచోరీ చాట్.
నేను చెప్పగలను నా మధ్యతరగతి వాళ్ళకి. ఒకటి నువ్వు దిగితే విజయం సాధించేవరకు వేణుగోతిరగకు లేకపోతే సాధారణంగా ఉద్యోగం చేసి బతుకు కానీ వ్యాపారంలోకి పోవు పెద్ద పొగడలకు పోకు. నా ఆవేదన అదే.